కందుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మూడు ముక్కలాట. వివరాల్లోకెళితే కందుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కనిగిరి శాసనసభ్యుడైన బుర్రా మధుసూదన్ యాదవ్ని అధిష్టానం ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. కానీ స్థానిక శాసనసభ్యులు మానుగుంట మహీధర రెడ్డి, శాసన మండలి సభ్యులు తూమాటి మాధవరావు సహకరించే ప్రసక్తే లేదని ఖరాఖండిగా చెప్పేశారని అనధికార బొగట్ట. ఈరోజు మహీధర రెడ్డిని బుజ్జగించడానికి నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కందుకూరులో ఉంటే రెడ్డి అయినా ఉండాలి, లేకపోతే కమ్మ అయినా ఉండాలి అనే విధంగా ఇక్కడ రాజకీయం కొనసాగుతోంది. బీసీలంటే వీరికి చులకనగా ఉందని బీసీ కుల సంఘాలు మండిపడుతున్నాయి. డెబ్బై శాతం ఓటింగ్ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఐక్యంగా బీసీ అభ్యర్థి వైపు నిలబడతాయని వారు అంటున్నారు. దీంతో కందుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధిష్టానం వర్గం, మహీధర్ రెడ్డి వర్గం, తూమాటి మాధవరావు వర్గంగా నియోజకవర్గం చీలిపోయింది. ప్రత్యేక కథనం రఫీ నూరి ఛానల్ కోసం.